చంద్రబాబు గారి నియోజకవర్గం చంద్రబాబు గారి నియోజకవర్గం కుప్పంలో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. మన వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఇక్కడ మంటలు అంటుకొని చంద్రబాబు గారి నియోజకవర్గం కుప్పంలోని మంటలు అంటుకొని కంటైనర్ దగ్ధమైన ఘటన చిత్తూరు జిల్లా కుప్పంలో చోటు చేసుకుందనమాట. తమిళనాడు నుంచి కోల్కతాకు పాల ఉత్పత్తుల లోడ్తో వెళ్తున్న కంటైనర్ ఇంజన్ నుంచి ఒక్కసారిగా మంటలైతే చెలరేగాయి. డ్రైవరు సహాయకుడు అప్రమత్తమై ప్రాణాపాయం నుంచి అయితే తప్పించుకోవడం అయితే జరిగింది. ప్రమాదంపై సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది వెంటనే ఘటనా స్థలానికి అయితే చేరుకొని మంటలను అయితే అదుపులోకి అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఎండల తీవ్రతకు ఇంజిన్లో పాటు సిఏసి కంప్రెసర్లు కూడా విపరీతమైన వేడి ఏర్పడడంతో మంటలు అయితే వ్యాప్తి చెందినట్లు అగ్నిమాపక శాఖ సిబ్బంది అయితే చెప్తూ ఉన్నారన్నమాట. ఈ విధంగా ప్రాథమికంగా వారైతే అంచనా అయితే వేస్తూ ఉన్నారు. సో ఈ విధంగా పెను ప్రమాదం అయితే జరిగింది కుప్పంలోని. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.